బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణ అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో సభలో అనుసరించాల్సిన వ్యూహాలపై బీఆర్ఎస్ సన్నద్ధమవుతుంది. ఈ మేరకు ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు వెళ్లిన కేటీఆర్, హరీష్ రావు గులాబీ బాస్ కేసీఆర్ తో సమావేశమయ్యారు. కేసీఆర్ తో సమావేశమైన హరీష్ రావు, కేటీఆర్ పలు అంశాలపై చర్చించారు. అసెంబ్లీలో అనుసరించాల్సిన వ్యూహాలు అంశాలపై చర్చించారు. దీంతో పాటు పార్టీ మారిన ఎమ్మెల్యేలపై సుప్రీంకోర్టు తీర్పు, తద్వారా పరిణామాలపై చర్చించారు. అటు కాళేశ్వరంపై పీసీ ఘోష్ కమిషన్ అందించిన నివేదికను ప్రభుత్వం సభలో ప్రవేశపెట్టనుంది. సభ సాక్షిగానే బీఆర్ఎస్ అవినీతి బయటపెడతామని కాంగ్రెస్ చెబుతూ ఉంటే అదే సభలో ప్రభుత్వం కుట్రను తిప్పికొడతామంటుంది బీఆర్ఎస్. దీంతో తెలంగాణ రాజకీయాలు మరోసారి హీటెక్కిపోతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలపై ఉత్కంఠ నెలకొంది.
ఇక దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భరత్ అందిస్తారు. భరత్, తెలంగాణ అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో సభలో అనుసరించాల్సిన వ్యూహాలపై బీఆర్ఎస్ కూడా సన్నద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. అయితే ఈ మేరకు ఎర్రవల్లి ఫామ్ హౌస్ కు వెళ్లిన కేటీఆర్, హరీష్ రావు గులాబీ బాస్ కేసీఆర్ తో కూడా సమావేశమైనట్టుగా తెలుస్తుంది. అయితే దీనిపై సమాచారం ఏంటి?
ఎస్ లావణ్య, రేపటి నుంచి అటు తెలంగాణ అసెంబ్లీలు అయితే మొదలవనున్నాయి. అయితే దీనికి సంబంధించి చర్చలు కూడా గత వారం రోజుల నుంచి కూడా దీనికి సంబంధించి వేటిపైన ముందుగా చర్చించాలన్న అంశం పైన కూడా అటు బీఆర్ఎస్ పార్టీలో ఒక కీలకమైన వార్త చక్కర్లు కొడుతుందని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి ఈ రోజు అటు ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కి కేటీఆర్, అదేవిధంగా కేటీఆర్ తో పాటు హరీష్ రావు అక్కడ గులాబీ బాస్ ని కలవడానికి వెళ్ళినట్టుగా అయితే అటు కేసీఆర్ ని కలవడానికి వెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఈ రోజు ఉదయం 11 గంటలకే వెళ్లారని అయితే మన వరకు వచ్చిన సమాచారం అని చెప్పొచ్చు. అయితే దీనికి సంబంధించి అయితే అసెంబ్లీలో ఎటువంటి విషయాలపైన, ఎటువంటి అంశాలపైన మనం చర్చించాలి ముందుగా అన్న దానిపైన వాళ్ళు మాట్లాడుకుంటూ డిస్కస్ చేస్తున్నట్టుగా ఉంది. అయితే ఇదంతా కూడా అటు కేసీఆర్ సూచనల మేరకే వీళ్ళు దేనిపైన మాట్లాడాలన్న దానిపైన ఒక స్పష్టతకు రావాలని చెప్పి వీళ్ళందరూ కూడా అంటే అటు కేటీఆర్ అదేవిధంగా హరీష్ రావు అక్కడికి వెళ్ళినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ప్రతిదీ అంటే అటు కాళేశ్వరం ప్రాజెక్టు కావచ్చు, అదేవిధంగా బీసీకి సంబంధించిన 42 రిజర్వేషన్ కావచ్చు, ఈ రెండు కూడా ముందంజలో ఉంచి దీనికి సంబంధించి వాటిపైనే చేయాలి అన్నట్టుగా వీళ్ళు ఒక చర్చకు వచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీంతో పాటు ఈ రోజు ఆల్రెడీ అటు అసెంబ్లీలో పవర్ ప్లాన్ ప్రజెంటేషన్ కోసం, పీపీటీ ప్రజెంటేషన్ కోసం కూడా అటు ఈ రోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నలుగురు ఎమ్మెల్యేలు అయితే అటు స్పీకర్ గడ్డం ప్రసాద్ ని కలిసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే పీపీటీ ప్రజెంటేషన్ కి మాకు అనుమతించాలంటూ కూడా వాళ్ళు లెటర్ ప్యాడ్ అయితే అటు గడ్డం ప్రసాద్ మన స్పీకర్ కి ఇచ్చినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే ఇచ్చిన నోటీస్ లో కూడా క్లియర్ గా మెన్షన్ చేశారు, కాళేశ్వరం ప్రాజెక్ట్ లో అవకతవకలు జరిగాయని చెప్పి ప్రతిసారి మా పార్టీ పైన విమర్శలు కురిపిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా మేము దానిపైన ఒక స్పష్టత ఇస్తాము, దానికి సంబంధించి మాకు పీపీటీ ప్రజెంటేషన్ కి మాత్రం మాకు అనుమతించండి అని చెప్పి కూడా వాళ్ళు దీనిపైనే చర్చించి దీనిపైన లెటర్ ప్యాడ్ పెట్టినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే దీనికి ఇప్పటి వరకు ఎటువంటి స్పందన రాలేదు. అయితే ఈ విషయం పైన అటు స్పీకర్ కూడా దీనిపైన ఎటువంటి స్పందన ఇవ్వలే కాబట్టి మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కీలకమైన నాయకులు అటు కేసీఆర్, హరీష్ రావు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారన్న దానిపైన కూడా కొంచెం చర్చగా ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే దీనికి సంబంధించి గత 10 రోజుల నుంచి కూడా దీనిపైన చర్చించాలని చెప్పి కూడా అంటే ఈ అసెంబ్లీ సమావేశం దీని గురించే చర్చించాలని చెప్పి గత కొద్ది రోజుల నుంచి కూడా వీళ్ళు అనుకుంటున్నారు. కానీ అటు స్పీకర్ కూడా ఈసారి అసలు పర్మిషన్ ఇవ్వాలని చెప్పి ముందంజుగా అంటే ముందస్తుగా వీళ్ళు లెటర్ పెట్టినట్టుగా తెలుస్తుంది. మరి దీనిపైన కొద్దిగా ఉత్కంఠంగా ఉందనే చెప్పొచ్చు. అంతేకాకుండా దీనికి సంబంధించి అటు ఒకవేళ వాళ్ళు పర్మిషన్ ఇవ్వకపోతే దీనిపైన ఎటువంటి చర్చ అంటే ఎటువంటి చర్యల పైన మాట్లాడిన అంశం పైన అటు కేసీఆర్ ఈ రోజు కలవడం అయితే జరిగింది. అయితే కంప్లీట్ గా అటు వీళ్ళతో పాటు ఎందుకంటే రేపు ఉదయం 10:30కు సెషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా ఒకవేళ వాళ్ళు పర్మిషన్ ఇస్తే వీళ్ళు వెళ్ళే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. ఎందుకంటే మొదట్లో దీనిపైన మాట్లాడితేనే ఒక క్లారిటీ అనేది జనాలందరూ కూడా తెలుస్తుంది. ఎందుకంటే ప్రతిసారి మేము
భరత్, అంటే అటు కాళేశ్వరంపై కూడా పీసీ ఘోష్ కమిషన్ అందించిన నివేదికను ప్రభుత్వం సభలోనే ప్రవేశపెట్టనుంది కదా. అయితే సభా సాక్షిగానే బీఆర్ఎస్ అవినీతి బయట పెడతామని కూడా కాంగ్రెస్ చెబుతుంటే మరి అదే సభలో ప్రభుత్వం ఎలాంటి కుట్రలు చేస్తుంది?
ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే గత నెల రోజుల క్రితం లాస్ట్ మంత్ లో కూడా అటు మన సీఎం రేవంత్ రెడ్డి చేసిన అంటే సీఎం రేవంత్ రెడ్డి చేసిన కామెంట్లపై కూడా పలుమార్లు వీళ్ళు ఘాటైన సమాధానం ఇచ్చారని చెప్పేసి దానికి సంబంధించి అటు రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటలకు ధీటుగా వీళ్ళేం చేశారంటే 2 సార్లు పీపీటీ ప్రజెంటేషన్ ఇచ్చినా కూడా మళ్ళీ మీ దాంట్లో తప్పులే చేశారని వేలెత్తి చూపిస్తున్నారన్న నేపథ్యంలోనే ముందుగా దాని గురించి మాట్లాడితేనే ఖచ్చితంగా ఒక రిజల్ట్ వస్తుందన్న నేపథ్యంలోనే ఈ రోజు దాని గురించి చర్చించాలని చెప్పి అయితే అటు లెటర్ ప్యాడ్ ఇచ్చారు. కాకపోతే అటు ప్రభుత్వం నుంచి వాళ్ళు ఎటువంటి నిర్ణయం తీసుకున్నారు అంశం పైన కూడా వీళ్ళకి ఇప్పటి వరకు ఎటువంటి ఇన్ఫర్మేషన్ రాలేదు కాబట్టి ఇది ఇంకా పెండింగ్ లోనే ఉంది. అయితే రేపు అసెంబ్లీ సమావేశాలకు అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన లీడర్లు అసలు అటెండ్ అవుతారా అవ్వరన్న అంశం కూడా కొద్ది వరకు పెండింగ్ లోనే ఉందని చెప్పొచ్చు Lavanya.
Right Bharat, thank you.